ఫ్రెండ్స్, మేము ఇప్పటి వరకు తీసుకున్న కొక్కులు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఆ వాసన అయితే గుమగుమలుగా తగులుతుంది మాకైతే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా పొలం కాపలకు వచ్చాను. ఇక్కడ ఏంటంటే ఎక్కువ కోతులు పెడతా అనేది ఉంటుంది, అందుకని నేనైతే పొలం కాపలకు వచ్చాను. ఇక్కడ వచ్చినప్పుడు ఏంటంటే నాకు కొక్కులు అయితే కనిపించాయి. వీటిని మా భాషలో అయితే జావ కూతుకనేసి అంటాము. తెలుగులో వీటిని ఏమంటారు నాకైతే తెలియదు. చూసాక మీకు తెలుసుంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రోజు అయితే వీటిని తీసుకొని వంట చేసుకొని తిందాము. ఇవైతే చాలా బాగుంటాయి. ఒక్కొక్క దగ్గర చాలా ఎక్కువగా వచ్చి ఉంటాయి, గుత్తులు గుత్తులుగా ఉంటాయి అన్నమాట. ఇదంతా కూడా మీకు చూపిస్తాం. ఇప్పుడైతే ఆ కొక్కుల దగ్గరికి వెళ్దాం. కొక్కులు తీసుకొచ్చి మనమైతే వంట అయితే చేసి తిందాం ఈరోజు, సరేనా ఫ్రెండ్స్? మీరు చూస్తున్నారు కదా, ఇవే మా పొలాలు. ఇప్పుడిప్పుడే కొద్దిగా ఎండ అయితే బయటకు వస్తుంది. కొన్ని రోజుల తర్వాత ఎండ మొత్తం బయటకు వచ్చి మనకు వరి అయితే కనిపిస్తుంది. ఇక్కడైతే చిన్నగా మీకు పాక అయితే కనిపిస్తుంటుంది. ఇలా కట్టుకున్న దాన్ని మేమైతే తాగడ అనేసి అంటాం అనమాట. ఏదైనా వర్షం వచ్చినప్పుడు కానీ లేకపోతే ఇక్కడ పండించిన పంటలు లాంటివన్నీ కూడాను అందులో పెట్టి తర్వాత కొన్ని రోజుల తర్వాత మేమైతే ఇంటికి అయితే తీసుకెళ్ళిపోతాము. ఇదనమాట ఫ్రెండ్స్, మా పొలంలో వరి అయితే ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది అనమాట. చూడండి, చాలా మంచిగా ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడాను పెద్ద సామలు. ఇక్కడ ఏంటంటే నీళ్ళు అయితే ఉండవు, చాలా తక్కువ నీళ్ళు వస్తుంది. అందుకనేసి దగ్గరికి ఒక ఆరేడు పొలాల్లో అయితే మేము ఈ విధంగా అయితే సామలు అయితే వేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సామలే. ఈ కింద పక్క ఏముంచి ఇదంతా కూడాను రాగుల తర్వాత ఏముంచి జొన్నలు అయితే వేసుకున్నాం మేము. ఇదంతా కూడా మేమైతే రాగులు అయితే వేసుకున్నాము. ఇవన్నీ కూడా మాకు పెద్దగా మొక్కలు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇవంతా కూడా జొన్నలు అనమాట. మేమైతే కాకి జొన్న అనేసి అంటాము. ఇంకొక రెండు మూడు వారాల్లో ఈ రాగులంతా కూడా పండిపోతుంది. పండిన తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, మా అత్తగారు అయితే వస్తున్నారు ఈరోజు. అయితే మా అత్తగారు వంట చేస్తారు. ఇంకా ఆ కొక్కులన్నీ కూడా తీసుకున్న తర్వాత ఇంకా కొక్కుల దగ్గరికి వెళ్దాం. కొక్కుల దగ్గరికి వెళ్ళి ఆ కొక్కులు అయితే తీసుకొని వంట అయితే తయారు చేసుకుందాం పదండి. ఫ్రెండ్స్, మీకు కొక్కులు అయితే చూపిస్తాను. ఇదిగో మా అత్తగారు అయితే కింద ఉన్నటువంటి చిన్న చిన్న పుల్లలు ఉన్నాయి, అవన్నీ కూడా తీసేస్తున్నారు. ఆ కొక్కులు అయితే పెద్దవైతే ఉండవు, చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట, తెల్లగా ఉంటాయి. మా అత్తగారు అయితే చిన్న చిన్న ఒక పుల్లలు అయితే తీస్తున్నారు. ఆ కొక్కులు ఉన్నవైతే చూపిస్తాను చూడండి. ఇదిగో అనమాట, ఇవే ఆ కొక్కులు. మేమైతే వీటిని జావ కూతుకనేసి అంటాము. చాలా ఎక్కువగా వచ్చి ఉంటాయి, ఒక్కొక్క దగ్గర గుత్తులు గుత్తులుగా ఉంటాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, చాలా ఎక్కువగా తేలున్నాయి ఈరోజు అయితే. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి, అలానే ఇదిగో ఇదంతా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా ఎక్కువగా ఉన్నాయి. కొన్ని అయితే అటుపక్క కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి చూడండి, గుత్తులు గుత్తులుగా వచ్చినాయి అనమాట. చిన్నగా మీకు ఆ కాడలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇదనమాట, ఒక్కటికి పట్టుకొని లాగితే రెండు కూడా వస్తాయి. మా అత్తగారు అయితే కొక్కులు అయితే తీసుకున్నారు చూడండి. చాలా ఎక్కువగా ఉన్నాయి కదా ఇక్కడ, చాలా మంచిగా ఉన్నాయి. మేము ఉదయం చూసినప్పుడు అయితే చాలా బాగుండే, ఇప్పుడు మధ్యాహ్నం అయి వస్తుంది కనుక ఎండ అయితే చాలా విపరీతంగా కాస్తుంది. దానివల్ల ఏంటంటే కొద్దిగా వాడిపోయినట్టు కనిపిస్తున్నాయి ఇవి. ఇది ఈ కొక్కులు అయితే చూడండి చాలా బాగున్నాయి. మీ ప్రాంతంలో కూడా దొరుకుతుంటాయేమో, తినుంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తీసుకున్నవన్నీ కూడాను ఈ విధంగా తీసుకొచ్చి టవల్లో అయితే పెడుతున్నాము.
ఇక్కడ ఈ టవర్లు అయితే ఉన్నాయి చూడండి. ఇప్పుడు వరకు తీసుకున్నటువంటి కొక్కులు అయితే ఇవి. ఇవన్నీ కూడా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మీకు అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ కొక్కులు మా యొక్క అడవుల్లో ఈ వర్షాకాలంలో అయితే చాలా ఎక్కువగా వచ్చి ఉంటాయి, చాలా విరివిగా దొరుకుతుంటాయి అన్నమాట. ఇదిగో ఇదిగో అడవిలో ఉండేటటువంటి కప్ప చూడండి ఏ విధంగా ఉందో. ఇక్కడైతే ఉండింది. అడవిలో ఎక్కువగా ఉంటాయి ఈ కప్పలు అయితే. ఇటుపక్కడ ఉన్నాయి, ఆ లోపల మీకు చూపిస్తాను ఆగండి. ఇక్కడైతే చాలా మంచిగా ఉన్నాయి, ఇవి కనిపించకుండా ఉన్నాయి చూడండి. ఇవి చాలా బాగున్నాయి. ఇదంతా తేలి ఉన్నాయి, అదంతా కూడా అనేది చాలా బాగున్నాయి. ఇవి కూడా తీసుకుందాము. చూడండి చాలా బాగున్నాయి ఇవి. ఈ పైన ఆకులు కూడాను ఉండిపోయాయి అవన్నీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కొక్కులు అయితే చాలా బాగున్నాయి తాజాగా. ఫ్రెండ్స్, ఈ రాయి కిందన కూడా ఉన్నాయి, ఒకసారి చూపిస్తాం ఆగండి. ఇదిగనమాట రాయి కిందన కూడా చాలా మంచిగా వచ్చినాయి ఇవి. ఇది మా అత్తగారు అయితే తీసుకుంటున్నారు. ఫ్రెండ్స్, మేము ఇప్పటి వరకు తీసుకున్న కొక్కులు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవైతే ఈరోజు మనకు కూరగా అయితే సరిపోతాయి. ఇవి తీసుకెళ్ళి శుభ్రం చేసి చక్కగా కడిగి వంట అయితే తయారు చేయాలంట మా అత్తగారు అయితే చెప్తున్నారు. అంతే కదా అత్త?
చిత్తం కడగాలి ఇప్పుడు.
ఈ కొక్కులన్నీ కూడాను చక్కగా కడగాలంట.
నీట్గా కడిగేసి నూనెతో తేపాలి.
సరే, ఇప్పుడైతే వంట అయితే చేసేద్దాము. మా యొక్క గుడిసె ఉంది కదా తాగడ, అక్కడికైతే వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, మా గుడిసెకైతే వస్తాము. ఇక్కడ ఇదిగో చూడండి, మా పొలాలు అయితే ఎదురుగానే ఉంటాయన్నమాట. ఇక్కడ మా అత్తగారు అయితే అక్కడ తీసుకొస్తున్నటువంటి ఆ కొక్కులను అయితే శుభ్రం చేస్తున్నారు. వేరు చేసినవన్నీ కూడాను ఇదిగో ఈ ప్లేట్లు అయితే పెడుతున్నారు ఇక్కడ. ఇవన్నీ తీసుకెళ్ళి శుభ్రం కడగలత. అవన్నీ తీసుకెళ్ళేట శుభ్రం కడుక్కోవాలి. ఇవన్నీ కూడాను అలాగే వేరు చేద్దాము. ఫ్రెండ్స్, కూరకి ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. పైన ఉన్నటువంటి గొడుగైనా తీసుకోవచ్చు, లేదంటే మనకు చిన్నగా ఉంటాయి కదా ఈ కాడలు కూడా కొద్దిగా మిగిలించుకొని ఈ విధంగా అయినా చేసుకోవచ్చు, బాగుంటుంది. కాడలు ఉంటేనే కొద్దిగా ఆ పంటికి అనేది తగులుతుంటే తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇదిగో మా అత్తగారు అయితే ఆ విధంగా చేస్తున్నారు. చిన్న చిన్నగా ఆ యొక్క మొదళ్ళు ఉంటాయి కదా మట్టిలో ఉండేది, అవైతే పక్కనైతే పెడుతున్నారు. ఇదిగో ఈ విధంగా తీసి ఇక్కడైతే పెడుతున్నారు. ఇవంతా కూడా చాలా నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. ఒక ఐదారు సార్లు కడుక్కుంటే మనకు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క మట్టి తర్వాత మంచి ఇసుక అంతా కూడా పోతుంది. పోయిన తర్వాత మనమైతే వంట చేసుకొని తినొచ్చు. ఫ్రెండ్స్, కొక్కులన్నీ కూడా శుభ్రం చేస్తాము చూడండి. మేమైతే తీసుకొచ్చిన కొక్కులన్నీ శుభ్రం చేస్తే ఇన్ని అవుతాయి. ఇవైతే సరిపోతాయి మాకు. కొన్ని అయితే ఉండే కానీ అవైతే పాడైపోయాయి. వాటి యొక్క కాడలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇదిగో ఇన్ని కాడలు అయితే వేస్ట్గా పారాల్సి ఉంటుంది. ఇదైతే మనం శుభ్రంగా కడుక్కున్న తర్వాత వంట అయితే చేసుకుందాము.
ఫ్రెండ్స్, తీసుకొచ్చిన కొక్కులు అయితే మా అత్తగారు అయితే కడుగుతున్నారు. ఇక్కడ చూడండి, ఈ విధంగా చేసుకొని కడుగుతున్నారు. అక్కడ ఉన్నటువంటి ఆ మట్టి మొత్తం అంతా పోవడం కోసం ఈ విధంగా అయితే చేస్తున్నారు. నెమ్మదిగా ఈ విధంగా చేసుకోవాలి, లేదంటే ఆ కొక్కులన్నీ కూడాను ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ కూర కావాల్సిన సామాన్లు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఒక టమాటా, రెండు ఉల్లిపాయలు, అలానే ఇక్కడైతే పచ్చిమిర్చి ఉంది. ఇక్కడైతే కారం మా మాయ వాళ్ళు అయితే ఆడిపించుకుంటారు అనమాట. ఇక్కడ అన్ని కూడాను మసాలా కారం అనమాట. ఇదంతా కలిపి ఈ విధంగా ఆడిపించుకున్నారు. ఈ కారం అయితే ఉపయోగిస్తాం ఇంక ఈరోజు వంటకి. ఫ్రెండ్స్, ఈరోజు వంట చేసుకోవడానికి ఈ పొయ్యి దగ్గర మంట అయితే పెట్టుకున్నాము. ఇక్కడైతే మా అత్తగారు అయితే ఉల్లిపాయల తర్వాత ఏమంచి టమాటాలు, పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నారు. ఇక ఫ్రెండ్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా నూనె అయితే పోసుకుంటున్నాం మేము. ఇప్పుడైతే వీటిని పొయ్యి పైన పెట్టి మంచిగా వేగిద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పొయ్యి పైన పెడుతున్నాం. ఇదిగో చూడండి, చాలా బాగుంది. చిన్న పాత్ర అనమాట. మంట అయితే చాలా బాగా వెలుగుతుంది ఇక్కడ చూస్తున్నారు కదా. ఈ కర్రలు కూడా పాత కర్రలు అనమాట. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే ఉడికిపోయాయి అనమాట. కట్ చేసుకున్న టమాటా అయితే కలుపుకుంటున్నాం అందులో. ఈ టమాటాలు కొద్దిగా ఉడికొచ్చిన తర్వాత మనకు మనం తీసుకొచ్చిన కొక్కులు అయితే అందులో కలుపుకుందాము. ఫ్రెండ్స్, ఈ టమాటా ఉల్లిపాయలు అయితే బాగా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడైతే కొక్కులు అయితే కలుపుకుందాం అందులో. ఫ్రెండ్స్, కడిగి పెట్టుకున్న కొక్కులు అయితే ఆ యొక్క టమాటా అవన్నీ ఉడికిపోయాయి కదా, అందులో అయితే కలుపుకుంటున్నాము. ఈ విధంగా కొద్దిగా నీళ్ళు పెట్టుకొని అందులో నుంచి తీసి మళ్ళీ ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాం. మేము దగ్గర ఇది ఒక నాలుగు నుంచి ఐదు సార్లు దగ్గర కడుక్కొని ఉంటాం మేము. శుభ్రంగా అక్కడ ఉన్నటువంటి మట్టి, తర్వాత మంచిగా ఇసుక అవన్నీ కూడా పోయేదాకా శుభ్రంగా కడుక్కున్నాము. తర్వాత ఏం చేస్తామంటే కాస్త ఉడికిన తర్వాత చింతపులుపు వేసి తర్వాత రాబ వేసుకొని దించుకోవాలి. రాబ చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది వేరుగా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, కాసేపు పోయిన తర్వాత ఇప్పుడైతే కారం అయితే కలుపుకుంటున్నాము. ఇదిగో మనం తయారు చేసుకుంటున్న కూర అయితే ఇక్కడ ఉంది చూడండి. సరిపోయినంత కారం అయితే కలుపుకుంటున్నాము. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కనుక ఎక్కువ అయితే కలపకూడదు. అంటే మిరపకాయలు ఉంటాయి కదా, పండించిన తర్వాత ఈ విధంగా తీసుకెళ్ళి మిల్లు దగ్గర ఈ విధంగా ఆడిపించి తీసుకొస్తాం మసాలాలు అవన్నీ కలిపి అనమాట. ఇదంతా కూడా మసాలా కారం ఇది. కొద్దిగా సాల్ట్ అయితే కలుపుకుంటున్నాము. ఇందాక మీకు చూపించలేదు, స్టార్టింగ్లోనే మా అత్తగారు అయితే వేస్తారు, అందుకని ఇప్పుడు కొద్దిగా కలుపుకుంటున్నాము. కావాల్సినంత చింతపులుపు అయితే వేసుకుందాం అక్కడ. ఇగో చిన్న ఒక మూతలు అయితే తీసుకున్నారు, కలిపేస్తాం మేమైతే చింతపులుపు. మళ్ళీ కొద్దిగా కలుపుకుంటాం, మనకి ఎంత కావాలంటే అంత కలుపుకోవచ్చు. ఇది చింతపులుపు అయితే కలుపుకున్నాం. ఇప్పుడు చింతపులుపు కలిపిన తర్వాత ఈ విధంగా కొద్దిగా కలిపి మూత అయితే పెట్టుకుందాము. ఉడికిన తర్వాత మనకు రాబేసుకొని దించేసుకోవడం. ఇంకా ఆ తర్వాత తినాల్సి ఉంటుంది. తిందాం ఈరోజు.
మా అత్తగారు అయితే ఉప్పు పట్టిందా లేదని చూస్తున్నారు.
సరిపోయింది, బాగుంది బాగుంది.
సరిపోయింది అత్త. మనం తయారు చేసుకుంటున్న కూర అయితే రెడీ అయిపోయి వచ్చింది. చూడండి ఏ విధంగా మరుగుతుందో. ఇప్పుడైతే ఏం చేద్దాం అత్త? ఇప్పుడు
ఇప్పుడు ఇది రాబేసుకోవాలి.
రాబనా? ఇక్కడైతే రాబ్ అయితే ఉంది. ఇదిగో రాబ్ అయితే ఇక్కడ ఉంది. ఈ రాబ్ అయితే కలుపుకుందామంటే ఇప్పుడు చిక్కగా వస్తుంది కదా అత్త, టేస్ట్ కూడా మారుద్ది, బాగా వస్తుంది అప్పుడు.
ఇది వేసుకుంటే బాగుంటుంది. బాగుంటుంది, బాగా వస్తుంది. ఇది వేసుకుంటున్నాము.
ఇదిగో ఈ విధంగా వేసిన తర్వాత కలుపుకోవాలి. మరీ ఎక్కువ చిక్కగా కాకూడదు, మరీ ఎక్కువ పలచగా కాకూడదు, మధ్యస్థంగా ఉండాలి. అప్పుడే బాగుంటుంది తినడానికి కదా అత్త. ఈ రాబే నుంచి మీరు ఏ విధంగా తయారు చేసుకుంటున్నారని అడుగుతారు. ఈ రాబే నుంచి మనకు బియ్యం ఉంటుంది కదా, బియ్యాన్ని నూరుతాం కదా అత్త.
బియ్యము నానిపేసి
బాగా నానిన తర్వాత దీన్ని తీసుకెళ్ళేసి మనకు చేతికారం తయారు చేసుకుంటాం, అందులో తీసుకెళ్ళి నూరుతాం కదా అత్త.
అప్పుడు నూరుకోవాలి.
ఈ విధంగా అయితే
మిరపకాయలు నూరిన రాయికి రాసుకో నూరుకోవాలి.
ఇదిగో చూడండి కూర అయితే అది కలపడం వలన చిక్కగా వచ్చింది, మంచిగా కనిపిస్తుంది.
ఇది బాగుంటుంది ఇప్పుడు.
ఆ వాసన అయితే గుమగుమలుగా తగులుతుంది మాకైతే. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే దించిన తర్వాత తిందాం. ఇదిగో కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇదిగో ఇది.
అన్నం అయితే తింటున్నాను నేను ఇప్పుడు. మా అత్తగారు చేసిన కొక్కుల కూర అన్నమాట. ఈ సంవత్సరం ఈ కొక్కులు తినడం ఇది రెండోసారి నేను. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా మంచిగా ఉంది, బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మన పుట్టగొడుగుల కూర ఏ విధంగా చేసుకుంటుంటుందో ఆ టేస్ట్ మాదిరిగానే ఉంది కూడాను, బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ఈ యొక్క కొక్కుల కూర తిని ఉంటే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సరేనా? మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాను. అంతవరకు సెలవు. Bye friends.